బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే మూడు ఎకరాలు సత్యనారాయణ బతికి ఆడపోస్తాడు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికిస్తారు.
లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా మా సర్పంచ్ ఆడు.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అది చేసి మా టైం
దొంగ మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది.
సార్ మీరు ఒక ఇద్దరు రైతులతో మీరు ఇద్దరే.
నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ గారు.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చింది.
ఎంత
ఎకరానికి ఏడు వేలు.
ఎవరు మన సాయి మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు తొంభై మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
మూడు వేలు. మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కావాలి నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకున్నట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్. ఇక్కడ
ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అంటే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి
మేపడానికి వచ్చింది సార్.
ఎండిపోయిన పొలం
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చి వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
నాలుగు బోర్లు వేసాం సార్. నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ, ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసావా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి.
మనమేనా? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
మూడు ఎకరాలు సార్ ఇది.
మూడు ఎకరాలు. ఎందుకు ఎందుకు అమ్ముకున్నావు వీళ్ళకి?
నీళ్ళు రావట్లేదు సార్ ఇది.
వీళ్ళు గొర్రెలు మేపుకోవడానికి
గొర్రెలకు మేపుకోవడానికి అమ్ముకున్నాం సార్.
మన రైతు సార్.
గొర్రెలు బండి మాకు. ఆ గొర్రెలు గొర్రె కూడా అటు పోయి గొర్రెలు ఇటు పోవే అటు పో.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుంది ఇచ్చింది.
ఎంత కొన్నా?
ఎకరానికి ఏడు వేలు.
ఎవరు మన సాయి మీద ఎంత పెట్టుబడి పెట్టినావు?
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు తొంభై మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
మూడు వేలు. మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
ఏ ఊరిది?
ఇది గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అంటే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి
మేపడానికి వచ్చింది సార్.
ఎండిపోయిన పొలం
ఎండిపోయిన పొలం
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చి వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
నాలుగు బోర్లు వేసాం సార్. నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ, ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసావా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి బోర్లకు ఒక్కొక్క బోర్కి ముప్పై వేలు ముప్పై వేలు నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో, ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది.
మూడు ఎకరాలు అమ్ముకున్నాం.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే మూడు ఎకరాలు
సత్యనారాయణ బతికి ఆడ పోస్తారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికిస్తారు.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా మా సర్పంచ్ ఆడు ఉండు.
చచ్చిపోయా.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అది చేసి మా టైం
దొంగ లంచోడు మాపి ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలు గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది.
మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు, నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి. అయ్యో, ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. మూడు ఎకరాలు, మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
సత్యనారాయణ బతికి ఆడపోస్తారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికిస్తారు. సత్యపే
లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్ మా మా సర్పంచ్ ఆడు
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అది చేసి మన టైం
దొంగలందరూ మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
నేను తీసిన విజువల్ తీసిన.
కొద్దిగా వెనుకడు బాబు.
నాయకత్వం, రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొల పొలాలను, ఎండిపోయిన పొలాలను
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.